ఫ్రెండ్స్, ఇక్కడ మంచి దిట్టమైన నాటు ఎద్దులు ఉన్నాయి. వీటి ధర ఏందో చూద్దాం మరి. బ్యాక్ సైడ్ చూడండి, ఇది ఫ్రంట్ కూడా పోదాం మరి. బ్రదర్ హలో, ఏం రేట్ ఇవి? లక్ష 1,60,000 చెప్తున్నారు, 1,60,000. ఏ ఊరు నుంచి వస్తున్నావు? బల్గేరా, గట్టు మండల్, గట్టు మండల్, బల్గేరా, జోగులాంబ గద్వాల్ జిల్లా. అడిగిరు ఎవరన్నా? ఎంత అడుగుతున్నారు? 1.20 అడుగుతున్నారు. నువ్వే అడుగున్నావు.
40 పైన అయితే ఇస్తున్నా.
1.40 పైన అయితే ఇస్తావు.
మనం పోతపడలేదు.
గ్యారంటీ పని?
అలాంటి కట్టుకొని చూసుకున్నాను.
పని కట్టుకొని చూసుకోవచ్చట. షేర్ వేసలేరా ఈ మధ్య వేసిందా ఇట్లా?
సంవత్సరం అయింది.
సంవత్సరం అవుతుంది. ఏం పేరు నీ పేరు?
తిమ్మోతి. తిమ్మోతి.
తిమోతి. నెంబర్ చెప్పు సార్.
99 4845 8415.
99 4845 8415. బల్గేరా, గట్టు మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా ఇలాది. ఎవరికన్నా అవసరం అయితే వీళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు. వచ్చింది వెనకతులు ఏం గిరిక బండి సేద్యం చేసిన గిరిక బండి కూడా సేద్యం చేసినవే.
చేద్దాం చేద్దాం.